కొద్దిసేపటి క్రితం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి ఎంతో ఎమోషనల్ అయ్యారట వైయస్ విజయమ్మ. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు ఎంతగానో షాక్ ఇస్తోంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలు మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళినటువంటి విజయమ్మ మరి ఈ విషయంతో నిజంగానే చాలా బాధపడుతోంది. జగన్మోహన్ రెడ్డి షర్మిల పైన దారుణమైన వ్యాఖ్యలు చేయిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుంది నా పరిస్థితి. ఏం చేయాలో అసలు అర్థం కావడం లేదు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం చూస్తుంటే నాకు అసలు ఆలోచనగా లేదు అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ లో ఉన్నారు. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయంలో స్పందిస్తూ మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మరి మిగతా వాళ్ళు రాలేనందుకు ఎలా చెప్తున్నారో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. మరి నిజంగానే షర్మిల గారి గురించి జగన్మోహన్ రెడ్డి వైసీపీ యూనిట్ తరపు నుంచి చాలానే మాటలు అనిపిస్తున్నారు. ఇదంతా అవసరమా? సొంత చెల్లిని అలాంటి మాటలు అనాలా? మరి తన ఏదో రాజకీయాల్లో తను అనుకున్నది చేయలేదనే కదా బయటకు వచ్చి తన విముఖతను వ్యక్తం చేస్తోంది. అంతగా ఉంటే తనతో రాజీ పడాలి, కానీ తన మీద ఇలా వ్యంగ్యాస్త్రాలు సంధించడం చాలా బాధాకరంగా ఉందని, తన గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారని షర్మిల గారి గురించిన విషయంలో జగన్ ప్రవర్తనపై అయితే మండిపడినటువంటి విజయమ్మ పవన్ కళ్యాణ్తో వెళ్లి కన్నీళ్లు పెట్టుకుని ఈ విషయాల గురించి చెప్పారట. కానీ ఈ విషయం గురించి తొందరలోనే తెలుస్తానని జగన్మోహన్ రెడ్డికి సమాధానం చెప్తానంటున్నారట పవన్ కళ్యాణ్.